ఓం నమ శివాయ. ఈరోజు గంగా దసరా సందర్భంగా దశాసుర అశ్వమేధ ఘాట్కి రావడం జరిగింది. ఇక్కడ గంగా హారతి నిర్వహిస్తుంటారు. ప్రతినిత్యం ఇక్కడ గంగా హారతి ఈ సాయంత్రం పూట ఉంటుంది. ఈరోజు గంగా స్నానానికి వచ్చి ఉన్నాం మేము. ఓం నమ శివాయ. ఇప్పుడే గంగా స్నానం ఆచరించి దసరా సందర్భంగా, గంగా దసరా సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఈ ఘాట్లో ప్రతినిత్యం గంగా హారతి జరుగుతుంది. ఇక్కడ స్నానం ఆచరించినచో అందరికీ సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి కలుగుతాయని ఈ ఘాట్కు ప్రత్యేకత అనేది ఉంది. ఈ ఘాట్కు వచ్చే ప్రత్యేకత ఏంటంటే ఏంటంటే క్లుప్తంగా అయితే చెప్పలేము, కొంచెం వ్యవధి తీసుకొని ఇంకో వీడియోలో క్లుప్తంగా చెప్తాము, షార్ట్కట్లో చెప్తాము. ఏంటంటే శివ శివ శివుడు కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అన్నది తర్వాత వీడియోలో చెప్తాను. అప్పుడు మళ్ళా ఆ విశ్వనాథుడిని కాశీకి తీసుకురావాలనే సంకల్పంతో ఇక్కడ దశాశ్వ దశాశ్వర ఘాట్లో అశ్వమేధ యాగం చేయడం జరిగింది. ఆ యాగం నిర్వహించిన ఏదైతే గురువు ఉంటాడో ఆ గురువుకు గురుదక్షిణగా ఏం కావాలని అడిగినప్పుడు ఆ గురువు ఏమంటాడంటే, ముక్కోటి దేవతల రూపంలో వచ్చిన ఆ గురువు గురుదక్షిణగా నాకు ఏది కావాలంటే అది ఇస్తావు కదా అంటే, ఇస్తాను స్వామి అంటే, అప్పుడు అంటాడు ఆ పరమశివుణ్ణి మళ్ళా కాశీకి విశ్వనాథుని రూపంలో తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను అని చెప్పి కోరడంతో అప్పటి నుంచి మళ్ళీ కాశీలో విశ్వనాథుని దర్శనాలు మొదలయ్యాయి. ఇదే మీరు చూస్తున్న గంగా హారతి ఇయ్యబోయే ప్లేసు. కాశీలో ముక్కోటి దేవతలు ఎలా ఉన్నారో అలాగే దేవాలయాలు కూడా చాలా ఉంటాయి. ఈరోజు అప్డేట్ ఇదే. మహాదేవ నమ శివాయ. ఓం నమ శివాయ.